హలో అండి, ఈరోజు నేను మొత్తం మా షాప్ అయితే మొత్తం చూపిస్తాను మీకు. చూడండి, రీజనబుల్ రేట్లోనే ఉంటాయి, మంచి ఐటమ్ ఉంటుంది, బట్టలు చాలా బాగుంటాయి. చూడండి, బెల్ట్లు ఉంటాయి, సాక్స్లు ఉంటాయి, షర్ట్స్ ఉంటాయి. చూడండి, ఇంకా పండగకి అయితే ఫుల్ వస్తుంది. ఇప్పుడైతే కొంచెమే అన్నమాట ఉంది. పండగలప్పుడు అదంతా పైన అంతా నింపుతారు. చూడండి, ఇంకా కాలేజీలు స్టార్ట్ అయితే ఇంకా ఫుల్ వస్తుంది స్టాకు. చూడండి, ప్రింటెడ్ ఉంటాయి, ప్లెయిన్ ఉంటాయి, చెక్స్ ఉంటాయి, బ్రాడ్ చెక్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ప్లెయిన్లో కూడా మంచి మంచి కలర్స్ ఉంటాయి. కుర్తాలు కూడా ఉంటాయి, షార్ట్ కుర్తాలు, ఫుల్ కుర్తాలు అయితే ఉండవు, షార్ట్స్ షార్ట్ కుర్తాలు అయితే ఉంటాయి. ఎం సైజు నుండి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. Double X L, three X L, four X L కూడా ఉంటాయి షర్ట్స్ అయితే. ప్యాంట్లు అయితే జీన్స్ ప్యాంట్లు అయితే ట్వంటీ ఎయిట్ సైజు నుండి ఫార్టీ టూ సైజు వరకు ఉంటాయి. చూడండి, ఇవన్నీ కొత్తగా వచ్చినాయి. ప్లెయిన్లో ప్లెయిన్ వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి చెక్స్ కూడా వచ్చినాయి. చూడండి, చాలా బాగుంటాయి. ఇవన్నీ వచ్చేసి ప్రింటెడ్, కింద కొన్ని ప్రింట్ ఉన్నాయి, కొన్ని ప్లెయిన్ ఉన్నాయి. ఇవి మొత్తం వచ్చేసి జీన్స్. ఇవి చూడండి, ఇవి జీన్స్. చూడండి, చాలా బాగుంటాయి. క్లాత్ మాత్రం బాగుంటుంది. ఇది ట్రయల్ రూమ్ అన్నమాట. చినిగిపోయింది ట్రయల్ రూమ్. షీట్ అంటించాము, అయినా కూడా పాడైపోయింది. పిల్లలు వచ్చి ఊరికే తీస్తూ ఉంటారు కదా. ఇవన్నీ టీ షర్ట్లు అన్నమాట, బాక్సుల్లో పెట్టాము. చూడండి, నైట్ ప్యాంట్లు, T shirts, full hands T షర్ట్లు ఉంటాయి, హాఫ్ కూడా ఉంటాయి. ఈ మొత్తం ఇక్కడైతే చూడండి, ఇది బయట అన్నమాట. సాంబశివ ఆటోమొబైల్ షాప్ ఎదురుగానే ఉంటుంది మా షాపు, కేపీహెచ్పిలో road number three, Sambasiva automobile shop ఎదురుగానే ఉంటుంది. మా షాప్ నేమ్ అయితే అది mystery clothing men's wear history. గూగుల్లో కొట్టినా మా షాప్ వస్తుంది మీకు. చూడండి, షాప్ అయితే మొత్తం ఇలా ఉంటుంది.
చూడండి, మేము ఇది పెట్టి నైన్ ఇయర్స్ అవుతుంది షాపు. చాలామంది హాస్టల్ పిల్లలందరూ చాలామంది వస్తూ ఉంటారు కదా, అందుకే రీజనబుల్ రేట్లో పెట్టేసాము. ఇవి వచ్చేసి పర్సులు, బెల్ట్లు అన్నీ ఉంటాయి. ఇవి ఇంకా షర్ట్స్ అన్నీ గ్లాసుల్లో పెట్టాము. చాలా ఫుల్ స్టాక్ ఉంది. ఇంకోటి చూడండి, ఇందాక కింద చూపించలేదు కదా, ఇదిగో కింద కూడా ఉంది ఫుల్గా. కౌంటర్ దగ్గర చాలా స్టాక్ ఉంది. రోడ్డు కదా, అంతా డిస్టర్బెన్స్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ గ్లాస్ కూడా ఉంది, అద్దం. నేనైతే వీడియో తీస్తున్నా. హాయ్. చూడండి, షాప్కి వచ్చా వచ్చినప్పుడల్లా తీద్దాం అనుకుంటాను కానీ మా వారు వద్దంటారు, వద్దు పెట్టొద్దు షాప్ అంటారు. కానీ ఆయన లేరు, బయటికి వెళ్ళారు, అందుకే పెడుతున్నాను. వద్దంటారు, ఆయనకి ఇష్టం ఉండదు షాపు యూట్యూబ్లో పెట్టడం, ఎందుకులే అంటారు. అయినా కూడా ఒకసారి పెడదామని పెడుతున్నా. ఓకేనా, బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి కామెంట్లు అయితే పెట్టండి. బట్టలు ఒకవేళ కావాలి అనుకుంటే రండి. రోడ్ నెంబర్ త్రీలోనే ఉంటుంది మా షాపు, ఆటోమొబైల్ షాప్ ఎదురుగానే ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, షాప్ పేరు వచ్చేసి మిస్టరీ క్లాతింగ్. ఓకేనా, బాయ్. dspgeethu ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.